యోహాను సువార్త 14వ అధ్యాయము 17వ వచనం. ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. యేసు ప్రభువారు పరిశుద్ధాత్మను గురించి చెప్పిన మాటలు ఇవి. ఆయన మీతో కూడా నివసించును అంటే ఆయన మీతో కూడా ఉండును అని అర్థం. యేసు ప్రభువారు ఆరోహణమైన తరువాత మేడ గదిలో శిష్యులు 10 రోజులు ప్రార్థించిన తరువాత పరిశుద్ధాత్మ వారి మీదకు పరలోకము నుండి దిగివచ్చింది. దిగివచ్చిన పరిశుద్ధాత్మ నేడు ఈ లోకములోనే ఉన్నది. సంఘమును తీసుకుని కానీ వెళ్ళదు. ఇప్పుడు గమనించవలసిన ప్రాముఖ్యమైన విషయము, పరిశుద్ధాత్మ సర్వాంతర్యామి. కీర్తనలు 139:7. ఈ లోకములో ప్రతి చోట ఉంటాడు, ప్రతి మనుష్యునితోనూ ఉంటాడు. మీతో కూడా నివసించును అంటే మనుష్యులకు దగ్గర, ప్రక్కన, చుట్టూ ఉంటాడు అని అర్థము. ఈ పరిశుద్ధాత్ముడు లోకములో మానవులతో ఉండి చేయు ప్రాముఖ్యమైన పని ఏమనగా, యోహాను సువార్త 16:8, ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొన చేయును. అంటే యేసు ప్రభువారి సువార్త ప్రకటించబడిన చోట వినిన వారి హృదయములో కార్యము పరిశుద్ధాత్ముడు జరిగించి పశ్చాత్తాపము కలిగించి మారు మనసులోనికి నడిపించి తద్వారా పాప క్షమాపణ బాప్తిస్మంలోనికి నడిపించిన పరిశుద్ధాత్ముడు విశ్వాసిలోనికి ప్రవేశిస్తాడు. ఇదే రక్షణ లేదా నూతన జన్మ లేదా తిరిగి జన్మించిన అనుభవం. అంటే రక్షణకు పూర్వము మనతో ఉన్న పరిశుద్ధాత్ముడు రక్షణ తర్వాత మనలోనికి వస్తాడు, మనతో ఎల్లప్పుడూ ఉంటాడు. అంటే రక్షణ తర్వాత మనలోనూ ఉంటాడు, మనతోనూ ఉంటాడనే విషయాన్ని గమనించాలి. రక్షణ కార్యము పరిశుద్ధాత్ముడు జరిగించే కార్యము. God bless you. Thank you.